రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధినేత jagan ముఖ్యమంత్రిని చేయాలనే దృఢ సంకల్పంతో ఏపీలో వైసీపీ అభిమానులు నిరంతరం కష్టపడుతున్నారు. jagan కోసం విదేశాల్లో ఉన్న చాలామంది యువకులు, వైసీపీ అభిమానులు వివిధ కార్యక్రమాలు చేస్తూ jagan శ్రేయస్సుకు కష్టపడుతున్నారు. కువైట్ మాలిమా ప్రాంతంలో ఉన్న కమీస్ హోటల్లో రాయచోటి పట్టణానికి చెందిన షేక్ జబీముల్లా, షేక్ ఖాదర్ బాషా, షేక్ నాజీర్ షేక్ గౌసీ షేక్ మహమ్మద్ అలీ మరి ఇరవై ఐదు మంది కలిసి రాయచోటి శాసనసభ్యులు జి శ్రీకాంత్ రెడ్డి గారి ఆశీస్సులతో తాము సంపాదిస్తున్న డబ్బుతో కొంతవరకు రాయచోటిలో పేదవారికి తమ వంతు సహాయం అందించాలని jagan హెల్పింగ్ హ్యాండ్స్ పేరుతో సంస్థను ఏర్పాటు చేసి భారీ కేక్ కట్ చేశారు మరియు పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందు కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ గల్ఫ్ కువైట్ కన్వీనర్లు ఇలియాస్ బిహెచ్ ముమ్మడి బాలిరెడ్డి గారు, అతిథులుగా కో కన్వీనర్లుగా Govindaraju, M V Narsareddy, governing council సభ్యుడు పి రెహమాన్ ఖాన్, ప్రధాన కోశాధికారి Nayani Maheshwar Reddy, media incharge Akula Prabhakar Reddy, social media incharge Galiviti Praveen Kumar Reddy, సలహాదారులు షేక్ ఇనాయత్, నాగిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, అబూతురాబ్, సాంస్కృతిక విభాగం incharge K Vasudevareddy, Sevadal vice incharge K Nagasubbareddy, media vice incharge Syed Wazar మరియు jagan సైన్యం అధ్యక్ష ఉపాధ్యక్షులు పొద్దుటూరు భాషా రియాజ్ భారీగా వైఎస్ఆర్ అభిమానులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇలియాస్ బాలిరెడ్డి మాట్లాడుతూ తమ సంపాదనలో కొంత డబ్బు పేదవారికి ఖర్చు పెట్టాలనే మంచి ఉద్దేశంతో నిరంతరం ప్రజా సమస్యలతో పోరాడుతున్న ప్రధాన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు మీద jagan హెల్పింగ్ హ్యాండ్స్ స్థాపించడం అభినందనీయమని కువైట్ కమిటీ ద్వారా jagan హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులను అభినందించారు. ఒక్క రాయచోటి పట్టణానికి కాకుండా జిల్లా వ్యాప్తంగా మీ సామాజిక సేవలు విస్తరించాలని, మా కమిటీ సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయంటూ ఆయన భరోసా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ jagan గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మా అందరిపై ఉందంటూ ఆయన ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేశారు. ఆ విధంగా మంచి పనులు చేసి ప్రజల మన్ననలు పొందాలంటూ పిలుపునిచ్చారు. షేక్ జబీముల్లా మాట్లాడుతూ కువైట్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అమితమైన అభిమానులు ఉన్నారని, జి శ్రీకాంత్ రెడ్డి గారు అంటే తమకు ప్రత్యేక అభిమానం అంటూ భవిష్యత్తులో కువైట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో ఇలియాస్ బాలరెడ్డి గారి సూచనలతో కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ కార్యక్రమం విజయవంతంగా సహకరించిన jagan హెల్పింగ్ హ్యాండ్ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.